గోకులం జ్యువెలర్స్ 20,000కు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి 5,000 ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
లారీ కారు ఢీకొన్న రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సొంత అన్నదమ్ములు తమ ప్రాణాలు కోల్పోవటం తీవ్ర విషాదం నెలకొంది. సత్యసాయి జిల్లా నల్లచెరువు పెద్ద ఎల్లంపల్లిలో జరిగినటువంటి ఘోర ప్రమాదం ఆ గ్రామంలోనూ ఆ కుటుంబంలోనూ తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. మీరు చూస్తున్నారు స్క్రీన్ పై విజువల్స్లో వీళ్ళు ముగ్గురు కూడా సొంత అన్నదమ్ములు. బంధువుల అంత్యక్రియలకు వెళ్లి తిరిగి వస్తూ ఉండగా ఆగి ఉన్నటువంటి ఒక కంటైనర్ను ఈ వీళ్ళు ప్రయాణిస్తున్న కారు బలంగా ఢీకొనటంతో ఒక్కసారిగా ప్రమాదం జరిగింది. ఈ ముగ్గురు అన్నదమ్ములు కూడా అక్కడికక్కడే మృతి చెందినటువంటి ఘటన ఆ కుటుంబం జీర్ణించుకోలేకపోతోంది. ఎందుకంటే నార్మల్గానే ఒకరిని కోల్పోతేనే ఆ కుటుంబం తీవ్ర విషాదంలోనికి వెళ్తోంది. అలాంటిది ముగ్గురిని, అది కూడా వీరి ముగ్గురు కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ అని తెలుస్తోంది. ఇద్దరు ఇందులో రిటైర్డ్ ఎస్ఐలు, అలాగే ఒకరు లెక్చరర్ అని కూడా తెలుస్తోంది. అంటే జీవితం అంతా కూడా సెటిల్ అవ్వటానికి ఎంతో శ్రమించి కష్టపడిన వాళ్ళు ఇప్పుడు రెస్ట్ తీసుకోవాలి, పిల్లలు సెట్ అయ్యారు అనుకునే టైంలో ఇలా ఒకే ప్రమాదంలో ముగ్గురు అన్నదమ్ములు కూడా చనిపోవటం చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ప్రమాదానికి కారణం ఏంటి అనేది కూడా ఇంకా నిర్ధారణకు రాలేదు. పోలీసులు అయితే ఘటనా స్థలికి చేరుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆగి ఉన్నటువంటి కంటైనర్ను వీళ్ళు ప్రయాణిస్తున్నటువంటి కారు ఢీకొనటంతో కారులో నలుగురు ప్రయాణిస్తే ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయినటువంటి పరిస్థితి. మృతదేహాలను అయితే పోస్టు మార్టం నిమిత్తం తరలించారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ కూడా పోలీసులు చేస్తున్నారు. ఇక్కడ ఒకవేళ ఈ ప్రమాదానికి కారణం ఓవర్ స్పీడా, లేకపోతే డ్రైవ్ చేస్తున్నటువంటి వ్యక్తి నిద్రమత్తులో ఉండటమా, లేకపోతే పార్క్ చేస్తున్నటువంటి కంటైనర్ రాంగ్ డైరెక్షన్లో ఉందా, ఇవన్నీ కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది. ఎందుకంటే ఆగి ఉన్నటువంటి ఒక కంటైనర్ను వీరు ప్రయాణిస్తున్న కారు బలంగా ఢీకొనటంతో అక్కడికక్కడే ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం జరిగిన తీరు కూడా హృదయాలను కదిలేస్తోంది. ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితిలో వీళ్ళు ప్రమాదానికి గురయ్యారు అనిపిస్తోంది. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం చాలా, అంటే ఈ ప్రమాదంలో చనిపోయిన ముగ్గురు అన్నదమ్ములు కూడా అన్నమయ్య జిల్లా మదనపల్లెకు చెందిన వారుగా తెలుస్తోంది. పూర్తిగా ఆ ఊరిలో తీవ్రమైనటువంటి విషాదం అలముకుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళతో ఉన్నటువంటి బాండింగ్, ఆ ఊరు వాళ్ళు ఒక్కొక్కరు కూడా ఆ రిలేషన్స్ని రీకలెక్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని సెటిల్ చేయడానికి అహర్నిశలు కష్టపడ్డారు. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయాల్సిన వాళ్ళు, విశ్రాంతి తీసుకోవాల్సిన వాళ్ళు ఇలా ఒక బంధువుల అంత్యక్రియలకు వెళ్ళి తిరిగి వస్తూ ప్రమాదానికి గురై తమ ప్రాణాలు కోల్పోవటం, అందులోనూ ముగ్గురు అన్నదమ్ములు ఒకే ప్రమాదంలో ప్రాణాలు విడవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకా కుటుంబ సభ్యులైతే మాత్రం ఓదార్చటం కూడా ఎవ్వరి తరం కావటం లేదు. ఎందుకంటే ఒకరు చనిపోతేనే గుండెలు అవిసేలా రోధిస్తారు ఉంటారు కుటుంబ సభ్యులు. అలాంటిది ముగ్గురిని ఒకేసారి కళ్ళ ముందు అలా జీవోత్సవంలా ఉంటే అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎలా తట్టుకోగలుగుతారు అనేది కూడా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. అసలు ప్రమాదానికి కారణం ఏంటి అనే దానిపైన పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. ఈ మధ్య ప్రమాదాలు మనం చూస్తున్నాం, ఓవర్ స్పీడ్, అలాగనే డ్రైవర్లు నిద్రమత్తులోనికి జారటం, అదుపు తప్పి వాహనాలు బోల్తా కొట్టడం, దీంట్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు చనిపోవటం, ఇలా మనం చాలా చూస్తున్నాం. కానీ బంధువులు అంత్యక్రియలకు వెళ్ళి తిరిగి వస్తున్న కారులో నలుగురు ప్రయాణిస్తున్నారు. అందులో కంటైనర్ను ఢీకొన్నటువంటి కారులో ముగ్గురు అన్నదమ్ములు కూడా తమ ప్రాణాలు కోల్పోవటం చాలా విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు. ఆ కుటుంబ సభ్యులైతే మాత్రం ఆ ముగ్గురికి సంబంధించినటువంటి వాళ్ళు ఎంత ఎఫర్ట్ చేశారు లైఫ్లో, పిల్లల్ని ఇలా సెటిల్ చేశారు. ఈ టైంలో వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి, కాస్త ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకునే టైంలో ఇలా ప్రమాదానికి గురవ్వటం, ప్రాణాలు కోల్పోవటం అనేది ఈ మాటలు రావటం లేదంటూ కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి రోధిస్తున్న తీరు ప్రతి ఒక్కరి కంట కన్నీరు తెప్పిస్తోంది, గుండెల్లో విషాదాన్ని నింపుతోందని చెప్పొచ్చు. ఎందుకంటే ముగ్గురు, మీరు స్క్రీన్ పైన చూస్తున్న ముగ్గురు సొంత అన్నదమ్ములు, ముగ్గురు రిటైర్డ్ అయినటువంటి పర్సన్స్ ఈ ప్రమాదంలో చనిపోవడం వల్ల ఆ కుటుంబాలు మొత్తం ఎంత రోధిస్తున్నాయో కూడా మనం ఊహించడానికే చాలా బాధగా ఉంది. ఏదేమైనా కూడా రోడ్డు ప్రమాదాలపై ఎప్పటికప్పుడు పోలీసులు అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. అతివేగం వద్దు, అతివేగం అనేది కొంచెం మనం గమ్యం ఎర్లీగా చేరుకుంటామనే ఆలోచన ఉండొచ్చు, కానీ ఫస్ట్ మనం సేఫ్ జర్నీని మర్చిపోతున్నారు చాలామంది. ఇక్కడ ఈ ప్రమాదానికి కారణం ఏంటి అనేది సుస్పష్టంగా ఇంకా పోలీసులు అయితే తెలపలేదు. కానీ ఆగి ఉన్నటువంటి కంటైనర్ను ఢీకొనటం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు. ఆ కంటైనర్ పార్కింగ్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, రోడ్డుకి కాస్త హైవే పైన పార్క్ చేస్తున్నారా, లేకపోతే అక్కడ ఆగి ఉన్నటువంటి పార్కింగ్లో ఉన్నటువంటి కంటైనర్కు సంబంధించిన ఇండికేషన్స్ ఏమి వీళ్ళు చూసుకోలేదా, స్పీడ్గా వెళ్తోందా కారు, ఇవన్నీ కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది. ఏదేమైనా రోడ్డు ప్రమాదాలపై చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. కొద్ది నిమిషాలైతే ఇంటికి చేరుకునే వాళ్ళు కూడా అక్కడికక్కడే ప్రమాదానికి గురై ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని రోడ్డు ప్రమాదాలు చిన్న పిల్లలు సైతం అక్కడికక్కడే ప్రాణాలు విడుస్తున్నారు. తమ వారిని కళ్ళెదుటే కోల్పోవటం చూసి మిగతా వాళ్ళు గుండెలు అవిసేలా రోధిస్తున్న తీరు, ఇంకా ఆ ఘటనను మేము మర్చిపోలేకపోతున్నాం. ఇదొక బ్లాక్ డేగా ఇట్లాంటి మాటలు కూడా కుటుంబ సభ్యులు చెప్తూ ఉండటం, జీర్ణించుకోలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం అని వాళ్ళు పడుతున్నటువంటి ఆ బాధ, ఆ నరక యాతన మనం చూస్తూనే ఉన్నాం. కనీసం మనం రోడ్డు ప్రమాదాలను నివారించడానికి మనం సేఫ్గా, సెక్యూర్డ్గా ఇంటికి చేరుకునే మన ప్రయాణం సేఫెస్ట్ జర్నీగా వెళ్ళాలి అంటే కూడా మనం కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రోడ్డు ఎక్కినాక మనం జాగ్రత్తగా ఉండొచ్చు, ఎదుటివాడు జాగ్రత్తగా ఉండకపోవచ్చు. నిర్లక్ష్యం ఎవరిదైనా కూడా అనవసరంగా అమాయకుల ప్రాణాలు పోతూ ఉన్నాయి. రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువగా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. ఆ ప్రమాదాల్లో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతూ ఉండటం మరింత బాధాకరమైన విషయం. ఇక్కడ సత్యసాయి జిల్లా నల్లచెరువు పెద్ద ఎల్లంపల్లిలో జరిగినటువంటి ఈ రోడ్డు ప్రమాదంలో లారీని ఢీకొన్న కారు, ఈ రోడ్డు ప్రమాదంలో కూడా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సొంత అన్నదమ్ములు తమ ప్రాణాలు విడవటం అనేది చాలా బాధాకరమైన విషయం.
తీసుకున్నాడు సార్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.